మొన్న ఏదో సిఎంఆర్లో ఇన్సిడెంట్ జరిగింది, అది పొరపాటు. రకరకాలుగా కొన్ని మీడియా కొన్ని మీడియా ఛానల్స్ రకరకాలుగా మాట్లాడుతున్నారు. చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మా జీవితం ముప్పై ఏడేళ్ల సంధి వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను, డాక్టర్లను, ఫార్మసిస్టులను, మేనేజ్మెంట్లను, స్కూళ్ళను, పిల్లల కాడికెళ్ళి ఫౌండేషన్ ఎల్కేజీకి వెళ్ళి పీజీ దాకా తయారు చేస్తున్నాం. పదివేల మంది ఉపాధి టీచర్లు ఉన్నారు మా దగ్గర. మేము ఎప్పుడు తప్పుడు పని చేయము. కానీ వార్తా మిత్రులకు కానీ మీడియా మిత్రులకు కానీ వీళ్ళందరూ కూడా దయచేసి చెప్తున్నా, చూసి రాయండి, చూసి చెయ్యండి. ఏదైనా తప్పు జరిగితే తప్పకుండా మేమే దానికి బాధ్యత వహిస్తాము. మేము తప్పు ఎప్పుడు చెయ్యము. ఏదన్నా మాకు తెలియకుంటే ఏదైనా జరిగినా కానీ దానికి మేము బాధ్యులమే. కానీ ఇట్లా రకరకాలుగా మీడియాలల్లో డబ్బుల కోసము చూడాలని చెప్పి, ప్రజలు చూడాలని చెప్పి రకరకాలుగా ఒక విద్యా సంస్థలు నడిపించేటోళ్ళకు పేర్లు పెట్టి వాళ్ళని రకరకాలుగా డ్యామేజ్ చేస్తే అది మంచి పద్ధతి కాదు. ఇటువంటి మీడియాలు కూడా చాలా దినాలు నడవాయి.